అందరికీ నమస్తే అండి. ఏది పరామర్శ, ఏది బల ప్రదర్శన, ఏది బరితెగింపు, ఈ మూడింటికి తేడా మేబీ చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ కొంచెం సింపుల్గా ఒక 2-3 ముక్కల్లో మూడింటికి తేడా నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. జగన్మోహన్ రెడ్డి గారు చేపట్టింది రైతులకు పరామర్శ, రైతులతో ముఖాముఖి, రైతుల సమస్యలు తెలుసుకోవడం, ప్రస్తావించడం. అది చిత్తూరు జిల్లాలో మామిడి పంట ఎక్కువగా సాగు చేస్తున్నారు కాబట్టి తోతాపురి మామిడి రైతులకు గిట్టుబాటు ధర రావడం లేదని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి పరామర్శించాలి, ఆ సమస్యను లేవనెత్తాలి అనుకున్నారు, ప్రభుత్వాన్ని నిద్రలేపాలి అనుకున్నారు. కరెక్టే. అయితే అప్పటికే ప్రభుత్వం కొనుగోలు చేసింది, ఇతర రాష్ట్రాలతో పోలిస్తే ఎక్కువ ధర ఇస్తోంది. ప్లస్ గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇచ్చిన ధరతో పోలిస్తే ఇప్పుడు ఎక్కువే ఇస్తున్నారు. ప్రభుత్వం కొంత బడ్జెట్ కేటాయించింది దానికోసం సెపరేట్గా. సరే, అదంతా పక్కన పెట్టి ఎంతైనా ఒక విపక్ష నేతగా రాజకీయం చేయాల్సిన అవసరం తనకు ఉంది కాబట్టి లేటుగా వెళ్ళారు. ఒక నెల రోజుల కింద జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళుంటే ఏమో రైతులు నిజంగా ఎక్కువ రెస్పాండ్ అయ్యేవాళ్ళు. రైతులు జగన్మోహన్ రెడ్డి గారు రావడమే లేటు. సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు ఆయన రాలా, సమస్య పరిష్కారమైంది అనుకున్న దశలో వచ్చారు. సరే, వస్తే వచ్చారు, పరామర్శ చేస్తే చేశారు. కానీ దీనిలో ప్యూర్లీ బల ప్రదర్శన. ఎందుకు బల ప్రదర్శన అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇటీవల పర్యటనలు ప్రతి చోట కూడా ఉద్రిక్త పరిస్థితులు తలెత్తున్నాయి, గొడవలు జరుగుతున్నాయి. సత్తెనపల్లిలో చూసుకున్నా, అనంతపురంలో చూసుకున్నా, పొదిల్లో చూసుకున్నా, ఎక్కడ ఆయన వెళ్ళినా ఖచ్చితంగా గొడవలు జరుగుతున్నాయి. అవి వాళ్ళే క్రియేట్ చేస్తున్నారా లేదా యువతలో క్రియేట్ చేస్తున్నారా అనేది పక్కన పెడితే, రెంటపాలెలో ఏం జరిగింది, ముగ్గురు చనిపోయారు. పొదిల్లో ఏం జరిగింది, పరస్పరం రాళ్ళు రువ్వుకున్నారు. అనంతపురంలో ఏం జరిగింది, రామగిరి మండలం పాపిరెడ్డిపల్లిలో హెలీప్యాడ్ని ధ్వంసం చేశారు. సో ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని పోలీసులు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో ఆంక్షలు విధించారు. హెలీప్యాడ్ దగ్గర కేవలం 30 మందే రావాలి అండ్ యార్డుకి కేవలం 500 మందే రావాలని ఆంక్షలు విధించారు. ప్లస్ ఆయన జాతీయ రహదారి మీదుగానే ప్రయాణించాలి అని మరీ మరీ చెప్పారు. కానీ బల ప్రదర్శనని బరి తెగింపు అని ఎందుకన్నానంటే, హెలీప్యాడ్లో 150 మందికి పైగా వెళ్ళారు, అంతకన్నా ఎక్కువే వెళ్ళారు తప్ప తగ్గలేదు. అక్కడ మళ్ళీ తోపులాట, పోలీసులు అడ్డుకుంటూనే ఉన్నారు. ఏమయ్యా మీరు ఇక్కడ కాదు, ఇక్కడ 30 మందికే పర్మిషన్ ఉంది, మీరు రావద్దని చెప్తున్నా మీరెవరు అడ్డుకోవడానికి, మా పార్టీ మా ఇష్టం, మా నాయకుడు వచ్చాడు మేము వెళ్తాం అని చెప్పి తోపులాట. ఈ తోపులాట జరిగినప్పుడే పోలీసులకి అండ్ నాయకులు కొంతమంది కింద పడ్డారు. అక్కడ వాగ్వాదం జరిగింది, ఉద్రిక్త పరిస్థితులు తలెత్తాయి. హెలీప్యాడ్ దగ్గర దాదాపుగా సీన్ చేశారు, చాలాసేపు సీన్ చేశారు, అరగంటకు పైగా. సరే, అది అయిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు యార్డుకు రావాలి, జాతీయ రహదారి మీదుగా వెళ్లాల్సింది, ఆయన సర్వీస్ రోడ్డు మీదుగా వచ్చారు.
ఎందుకంటే జాతీయ రహదారి మీద జనం రారు కదా. ఇప్పుడు జాతీయ రహదారి మీద పబ్లిక్ ఎలా వస్తారు? పబ్లిక్ అందరూ కూడా ఊర్లో ఉంటారు. సో ఆయన సర్వీస్ రోడ్డు మీదుగా ఊళ్ళోకి వెళ్ళారు, యార్డ్లోకి వెళ్ళారు. ఎందుకంటే సర్వీస్ రోడ్లో అయితే జనం ఉంటారు, అది ఫోటోలకి సాక్షి మీడియాలో హైలైట్ చేసుకోవడానికి, వాళ్ళ సోషల్ మీడియాలో చూపించడానికి బాగుంటుంది కాబట్టి అలా చేశారు. సో సర్వీస్ రోడ్డు మీదుగా వెళ్ళి యార్డుకు వెళ్ళారు. దాదాపుగా ఒక 4-5 కిలోమీటర్ల దూరం కవర్ చేయడానికి 2 గంటలకు పైగా సమయం తీసుకున్నారు. ఎందుకంటే దారి పొడవునా రైతుల పరామర్శ అన్నప్పుడు ఇతర నియోజకవర్గాల నుంచి జనాలను ఎందుకు తేవాలి? నిజంగా రైతులకు మా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, మేము వెళ్ళి సమస్యలు చెప్పుకోవాలంటే వాళ్ళే వస్తారు కదా. కానీ చుట్టుపక్కల ఉన్న చాలా నియోజకవర్గాల నుంచి భారీగా జనాలను తీసుకొచ్చారు. నాయకులు వాళ్ళ ప్రగల్భాల కోసమో, వాళ్ళ గొప్పల కోసమో, వాళ్ళకి వచ్చే ఎన్నికల్లో సీటు కన్ఫర్మ్ చేసుకోవడం కోసమో, వాళ్ళ బల ప్రదర్శన కోసమో ఒక్కో నియోజకవర్గం నుంచి 3000 మందిని, 2000 మందిని తీసుకొచ్చి భారీగా జనాలను చూపించారు జగన్మోహన్ రెడ్డి గారికి. అది రైతుల పరామర్శ కాస్త జగన్మోహన్ రెడ్డి గారు ఏదో ఒక బహిరంగ సభకు వెళ్తున్నట్టు, ఎన్నికల ప్రచార సభకు వెళ్తున్నట్టు మారిపోయింది. ఆయన కాన్వాయ్ ముందుకు కదలకుండా ఆయన వెహికల్ పైకెక్కి అందరికీ అభివాదం చేసుకుంటూ వెళ్ళారనమాట. దాదాపుగా 2.5-3 గంటల పాటు ఈ ప్రయాణం పట్టింది. మార్కెట్ యార్డుకు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత అక్కడ ఆల్రెడీ 500 మందికే పోలీసులు అనుమతిస్తే దాదాపుగా 5-6 వేల మంది గుమిగూడారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారు యార్డుకు వెళ్ళక ముందే అక్కడ కొన్ని సీన్లు చేశారు. రైతులు తీసుకొచ్చిన మామిడిని, అంటే వైసీపీ నాయకుడు, కరుడుగట్టిన వైసీపీ నాయకుడే అక్కడ తీసుకొచ్చి మామిడి రోడ్డు మీద అలా వేస్తారు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళేదారిలో. అలాగే కొంతమంది రైతులు తీసుకొచ్చిన మామిడిని కూడా బలవంతంగా లాక్కొని రోడ్ల మీద వేస్తారు. అంటే రైతులు ఏదో లబోదిబోమంటున్నట్టు, జగన్మోహన్ రెడ్డి గారికి కష్టం చెప్పుకోవడానికి, బాధ చెప్పుకోవడానికి ఉవ్వుళ్ళు ఊరుతున్నట్టు, మామిడి రేటు లేక కింద పడేస్తున్నట్టు ఒక సీన్ క్రియేట్ చేయాలి కాబట్టి చేశారనమాట. ఇదంతా ఓవరాల్గా రక్తి కట్టించారు. ఈ మధ్యలో బెదిరింపులు, వార్నింగులు. మొన్నేమో పల్నాడు జిల్లా సత్తెనపల్లిలో ఒక ఫ్లెక్సీ ప్రదర్శించారు, రప్ప రప్ప నరికేస్తామని. నిన్నైతే ఏకంగా ఒక డిఎస్పీ గారినే పలమనేరు వైసీపీ ఇన్ఛార్జ్ వెంకటేష్ గౌడ్ గారు చెప్పారు, ఆయన అనుచరులు సంథింగ్ ఆ డిఎస్పీ గారిని అంటే రప్ప నప్ప నరికేస్తామని వార్నింగ్ ఇచ్చారు. మరోవైపు ఆంధ్రజ్యోతి ఫోటోగ్రాఫర్ మీద దాడి చేశారు. పోలీసులతో గొడవ, మీడియాతో గొడవ, భారీగా బల ప్రదర్శనలు, ఏమనంటే వార్నింగులు, హెచ్చరికలు. ఎందుకు అసలు పరామర్శను బల ప్రదర్శన చేశారంటే ఓకే, రాజకీయ పార్టీగా వాళ్ళు రాజకీయం చేయాలి కాబట్టి జనాలను చూపించుకోవాలి కాబట్టి ఓకే. కానీ బరితెగింపు అని నేను ఎందుకు అన్నానంటే రెంటపల్లిలో చేసింది అదే, ఇక్కడ కూడా చేసింది అదే, ప్యూర్లీ బరితెగింపు. పోలీసులకు వార్నింగు, మీడియా వాళ్ళు కనిపిస్తే కొట్టడము, ఏది సినిమా డైలాగులు కొట్టడము, ప్లస్ అనుమతించిన దానికి మించి ఎక్కువ మంది భారీగా వెళ్ళడము, వెళ్ళిన వాళ్ళు కూడా నిబంధనలకు విరుద్ధంగా నడుచుకోవడము, ఇవన్నీ కూడా పరామర్శ, బరితెగింప, బల ప్రదర్శన. సో దీన్ని ఏమంటారు ఒకసారి ఆలోచించండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఎక్కడికి వెళ్తున్నా ఆయన చేసింది ఇలాగే ఉంటుంది. ఎక్కడికి వెళ్ళినా అలాగే చేస్తున్నారు. ఆ అనుభవాలను దృష్టిలో పెట్టుకునే పోలీసులు కూడా ముందుగానే చెప్తున్నారు, పట్టించుకోవట్లా. పోలీసులు చెప్పింది వినట్లా, ప్రభుత్వం చెప్పింది వినట్లా. జగన్మోహన్ రెడ్డి గారికి ఆ హక్కు ఉంది, రైతులను పరామర్శించే హక్కు ఉంది, కానీ దానికి ఒక విధానం ఉంటుంది. ఆ విధానాన్ని పట్టించుకోవట్లేదు అనమాట. అందుకే దండయాత్ర చేసినట్టు చేశారు. అది పరామర్శ యాత్ర, ఓదార్పు యాత్ర కాకుండా దండయాత్ర చేశారు. సో అందుకే ఈరోజు టీడీపీ మీడియాలో అంటే ఆంధ్రజ్యోతి, ఈనాడులో కూడా చాలా ఘాటుగా రాశారు. ఈవెన్ సాక్షిలో అంటే ఒకటి ఓవరాల్గా ఎంత చెప్పినోడిని జనం అయితే భారీగా వచ్చారనేది అయితే మనం చెప్పుకోవాలి. పోలీసులే ఆంక్షలు విధించారు, 500 మంది కంటే ఎక్కువ రాకూడదని. దానికి తగ్గట్టు పోలీసులు భారీగానే మోహరించారు, కానీ యూజ్ లేదు. ఎందుకంటే అక్కడ జన తాకిని పోలీసులు కూడా అడ్డుకోలేరు కదా. జనం వచ్చేసారు, భారీగా వచ్చేసారు. భారీగా వచ్చేసారు అనడం కంటే భారీగా తీసుకొచ్చారు. ఆ పలమనేరు నుంచో, పుంగనూరు నుంచో, ఈ చిత్తూరు నుంచో, ఈ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాల నుంచి భారీగా తీసుకొచ్చారు జనాల్ని. తీసుకొచ్చి జగన్మోహన్ రెడ్డి గారి ముందు హైలైట్ అవ్వడానికి, మీడియాలో హైలైట్ అవ్వడానికి, దాన్ని ఒక వారం రోజుల పాటు రీల్స్ చేసుకోవడానికి, డబ్బాలు కొట్టుకోవడానికి జనాల్ని తీసుకొచ్చి చూపించారనమాట. సో దీన్ని బల ప్రదర్శన, బరితెగింపు, పరామర్శ ఎవరు ఎలా తీసుకుంటే అలా తీసుకోండి. Thank you. మన కంటెంట్కి సంబంధం లేకుండా చెప్తున్నా, లడ్డూ పల్లెం అనేది నేను ఎందుకు ప్రమోట్ చేస్తున్నానంటే అది ప్యూర్లీ కొత్తగా వచ్చిన ప్రోడక్ట్ అండి. ఒకటి రాగి, సజ్జ, జొన్న, కొర్ర వీటితో లడ్డూలు తయారు చేయడం అనేది కొత్త ప్రయత్నం. అలాగే మల్టీ సీడ్స్, పొద్దుతిరుగుడు విత్తనాలు, గుమ్మడి విత్తనాలు, ఇలా మల్టీ సీడ్స్తో కూడా లడ్డూలు తయారు చేయడం. అలాగే బాదం, జీడిపప్పు లాంటి డ్రై ఫ్రూట్స్, ఇలా రకరకాల ఐటమ్స్తో ఒక 20-22 రకాల లడ్డూలు చేయడం కానీ, అలాగే ఈ మిల్లెట్స్తో స్నాక్స్ చేయడం కానీ, ఇది ఒక కొత్త ప్రయత్నం కాబట్టి కొంచెం ఎంకరేజ్ చేయాలనే ఉద్దేశంతో నేను 2 మంత్స్ నుంచి ప్రమోట్ చేస్తున్నాను. వీలైతే మీరు కూడా ఒకసారి ఆ వెబ్సైట్ విజిట్ చేయండి. laddupallem.com అనే ఒక వెబ్సైట్ విజిట్ చేయండి. విజిట్ చేసి అక్కడ ఏమున్నాయి ఏంటనేది చూసి బుక్ చేయండి. టేస్ట్ నచ్చితే మాత్రం చూడండి, దానికి వచ్చిన ఫీడ్బ్యాక్ చూడండి ఎంత పాజిటివ్గా ఉందో. మన సబ్స్క్రైబర్స్ చాలామంది కొన్నారు, వాళ్ళ ఫీడ్బ్యాక్స్ పక్కన నేను మీకు పెడుతున్నాను, వాళ్ళు ఏం పెట్టారనేది ఒకసారి చూడండి. సో అది దృష్టిలో పెట్టుకొని మీరు కూడా బుక్ చేయండి, నచ్చితే కొనండి. Thank you.